చెప్పండి, యిర్మీయా అనే మాటకు అర్థం ఏంటి? దేవుడు స్థిరపరచును లేదా దేవుడు స్థాపించును అనే మాట మనం చూస్తున్నాం. ఈ భూమి మీద మనిషికి మనం చూస్తున్నట్లయితే ఏం కావాలి అని అంటే డబ్బు. ఏం కావాలి చెప్పండి? డబ్బు. రెండు, అధికారం. ఏం కావాలి? అధికారం. ఏం కావాలి ఈ భూమి మీద అని అంటే కీర్తి. ఏం కావాలి? కీర్తి, ఫేమ్ అంటాం కదా. తర్వాత పేరు. ఈ భూమి మీద మనిషి దేనికోసం ఆశపడతాడంటే డబ్బు కోసం, అధికారం కోసం, తన పేరు కోసం, కీర్తి కోసం మనిషి ఏం చేస్తాడు? ఆశపడతాడు. ఈరోజు డబ్బు ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? డబ్బు ఎవరికి ఇష్టం లేదు? మాట్లాడేటమ్మా. డబ్బు అందరికి ఇష్టమా కాదా? అందరికి ఇష్టమేనా? ఎంత ఇష్టం? చాలా ఇష్టం, చాలా అవసరం. ఏది? డబ్బు. డబ్బు ఎలాంటిది అని అంటే నీళ్ళు లాంటిది. డబ్బు ఎలాంటిదట? నీళ్ళు లాంటిది. ఒక పడవ వెళ్ళాలనుకోండి, ఏం కావాలి? నీళ్ళు కావాలి. ఎన్ని నీళ్ళు కావాలి? చాలా కావాలంటే ఎన్ని? పడవ మునిగిపోయానా? పడవ తేలడానికి అవసరమైన నీళ్ళు కావాలి. ఒక పడవ వెళ్ళాలి అని అంటే ఇక్కడి నుంచి అటు వెళ్ళాలంటే ఏం కావాలి? నీళ్ళు అవసరం. ఆ నీళ్ళు ఎన్ని ఉండాలి అని అంటే ఆ పడవ తేలి సులువుగా ప్రయాణించడానికి నీళ్ళు అవసరం. ఒకవేళ కనుక ఆ నీళ్ళు కనుక పడవలోకి వచ్చాయనుకోండి, తెలివైనడు ఏం చేస్తాడు చెప్పండి? ఏమన్నారు? నీళ్లు కొనుక్కుని వస్తున్నాయి అనుకోండి, ఏం చేస్తాడు చెప్పండి? పడవలో కొనుక్కుని నీళ్ళు వస్తే ఏం చేస్తాడు? లోపలికి రావాలి, బయట తిరగకూడదు. పడవలో కొనుక్కుని నీళ్ళు వస్తుంటే ఏం చేస్తాడు? ఇలా పట్టుకొని ఆ నీళ్లు పాడేస్తూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటాడు? పడవలోనికి నీళ్ళు వస్తూ ఉంటే ఆ నీళ్లు పట్టుకొని బయట పడేస్తూ ఉంటాడు. బయట ఆ నీళ్లు పడేయకపోతే ఏమవుతుంది?